హాయ్ హలో అందరికీ, welcome back to my channel. Nenu Me Ravali. అందరూ ఎలా ఉన్నారండి? వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏమన్నీ అని చూస్తున్నారా? ఈ మంత్ ట్వెల్త్ వచ్చి మా అత్త వాళ్ళ ఊర్లో Thumbakuppam అనే ఊరు అనమాట. అక్కడ సత్యమ్మ తల్లి జాతర చేశారు. మేము కూడా మా మొక్కు తీర్చుకున్నాము. మేము ఎలా తీర్చుకున్నాము, ఏమి అమ్మవారి సత్యం ఎలా, అసలు అనుకున్నవి ఎలా తీరుతాయి అనేది మొత్తం మీకు నేను అసలు ఇన్ఫర్మేటివ్ మొత్తం చూస్తాను. చూస్తే మీకే అనిపిస్తుంది ఇలా కూడా ఉంటారా, ఇంత బాగా ఇంతలా పూజ చేస్తారా అనేసి కూడా. మా హస్బెండ్ మొక్కున్నారంటే ఆ మొక్కు ఎలా ఎందుకు తీరింది, ఏ మొక్కు నేను లాస్ట్లో చెప్తాను మీకు. ఇంక తర్వాత మేము మొక్కు తీర్చుకున్నాము. ముందర నైట్ మొత్తం సిద్ధం చేసుకున్నాము. Next day morning early morning లేసామన్నమాట twelfth రోజు. చూడండి ఎంత మార్నింగ్ సిక్స్కి అలా లేసాను నేను. అప్పటికే మొత్తము అంతా మంచుతో నిండుకుపోయింది. బయట సామాన్లు కూడా మొత్తం మంచు అయిపోయాయి అనమాట. ఇంకా వంట అయిన వచ్చి మార్నింగ్ టిఫిన్కి చాలా మేము ఫిఫ్టీ మెంబర్స్ దాకా పిలిచాము, సిక్స్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ అలా పిలిచామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కొంతమంది వస్తారని వాళ్ళ కోసం పొంగల్ సాంబార్ చేయించాము. అందరు తింటున్నారు, మా సిస్టర్స్ మా బ్రదర్స్ అందరూ. ఇంకా సరే అని ఈ పొట్ ఈ మేకపోతుని మొక్కున్న అమ్మమ్మ వారికి సమర్పించుకుందాం అనేసి మేము మా హస్బెండ్ మొక్కున్నారనమాట. మొక్కు తీరిందనేసి దీన్ని పట్టుకొచ్చుకున్నాం ముందు నైట్. ఇంక నేను అంతా పూజ చేస్తున్నాను, మా మామయ్య పట్టుకున్నారు. చూడండి మొత్తము వాళ్ళకి అర్థమైపోతుందంట, మనం ఏదైనా అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకోవాలి. నేను మొత్తం తల దగ్గర కాళ్ళకి పైన అంతా కుంకుమ బొట్లు పెడుతున్నాను, పసుపు రాసి దాని మీద కుంకుమ బొట్లు చూడొచ్చు మీరు, చూడండి. ఇంకా సరే అని తర్వాత పూలు మా అత్త కడుతున్నారు పూలు. ఇంక సరే అంతా నిలుచుకొని కొంచెం ఫోటోలు తీసుకుంటున్నాము. యాక్చువల్గా ఫోటోలు తీసుకుంటాం కదా, ఇంక అంతలో పూలు తెచ్చి మెడలో వేసాము. ఇంక సరే గుడికాడికి వెళ్ళాలన్నమాట. చాలా అసలు చాలా వాళ్ళ వాళ్ళ మొక్కులు తిని వాళ్ళు కొట్టుకుంటా అంటారు. ఇంకా అందరూ టెంపుల్కి వెళ్తున్నాము. మా మమ్మీ, మా పిన్ని, ఇంకా అక్క ముందర పింక్ శారీకి వచ్చి మా అక్క అనమాట. అక్క అంటే మా హస్బెండ్కి మామ భార్య. ఇంకా అందరూ వచ్చారు. వెనకాల వచ్చి అక్కకి అక్క అనమాట. ఇలా అందరూ వచ్చారు. ఇంక మేము టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. పూజ ఒక టెన్ థర్టీకి అలా అవుతుంది మార్నింగ్. అంతా అందరూ వాళ్ళ వాళ్ళ పొటేళ్ళు మేకపోతులు సమర్పించేలోపు ఒక అరౌండ్ లెవెన్ వన్ అలా అవుతుందన్నమాట. వన్ ఓ క్లాక్ అయిపోతుంది. గుడి దగ్గర ఇలా ఉంటుందన్నమాట. గుడి ఓపెన్ ఏరియాలో ఉంటుంది. సత్తమ్మ తల్లి అమ్మవారు వచ్చి విగ్రహం రూపంలో ఉంటుందన్నమాట. పైన ఉంది అలా ఉంటుందన్నమాట. లోపల మొత్తం చూపిస్తాను మీకు. ఎవ్వరు ఆడోళ్ళు అసలు అలా ఉండదన్నమాట. ఓన్లీ అబ్బాయిలు మాత్రమే అలా ఉంటుంది. కూడా టెన్ ఇయర్స్ లోపు వాళ్ళే అనమాట. త్రీ వీక్స్ నుంచి చేస్తారు. ఫస్ట్ వారము, సెకండ్ వారము, థర్డ్ వారం మార్నింగ్ మొత్తం చిన్న పిల్లోళ్ళు టెన్ ఇయర్స్ లోపు ఉండేవాళ్ళు సత్తమ్మ తల్లికి చెంబుల్లో తీసుకెళ్ళి ఆ గుడికి ఆపోజిట్లో ఒక బావి ఉంటుంది, ఆమె చూపిస్తుందంట బావి.
బావిలో నీళ్ళు తెచ్చుకొచ్చి స్నానం అదే అమ్మవారికి అభిషేకం చేస్తారంట. పూజ చేసే అబ్బాయి మీద నూలు పోకుడు ఉండదంట, అంత ఇదిగా పూజ చేస్తాడు. మగపిల్లోడే చేస్తారు. అసలు లోపలికి అమ్మాయిలు ఎవ్వరు పోరు, ఎవ్వరు పోరు, ఓన్లీ అబ్బాయిలే చేస్తారు. వాళ్ళు కూడా టెన్ ఇయర్స్ లోపు ఉండే వాళ్ళే. వాళ్ళు మనం ఏమన్నా యాక్చువల్గా అందరూ చీర అవన్నీ పెట్టిస్తారు అమ్మవారి దగ్గర. మేము కూడా చీర ఇచ్చాము. చీర, గాజులు, పసుపు, కుంకుమ, టెంకాయ అంతా ఇస్తే పిల్లలు పెట్టిస్తారనమాట. చిన్న పిల్లలు ఉంటారు కదా టెన్ ఇయర్స్ లోపు వాళ్ళు. ఇంకా పూజ అంతా అయిపోయింది. పూజ అంతా అయిపోయింది. బయట కర్పూరం హా ఎక్కువ వేశారు అంతా మొక్కునేసి. యాక్చువల్గా ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట చూడ్డానికి, అంత Jathara అనమాట. ఎన్నో పొటేళ్ళు, మేకపోతులు అమ్మవారికి బలిస్తారంట. అన్నీ చూస్తారు, వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. చాలా పవర్ఫుల్ అసలు. అమ్మవారు శిలలో అట్లే ఉన్నారంట. మా ఆయన వాళ్ళ డాడీ ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచే ఆ గుడి, అంతకుముందు ఎప్పటి నుంచో ఉంది. చాలా మహిమ గుడి. అసలు మనం కానీ మొక్కున్నాక ఆ మొక్కు తీరితే మన అమ్మవారు సమర్పించుకోవచ్చు. చాలామంది వాళ్ళు తగినట్టు సమర్పించుకుంటారు. ఎన్నో మేకపోతులు అమ్మవారికి సమర్పిస్తారు. ఇంకా తావునంట అమ్మవారికి వెలిగిన తావునంట ఇంకా ఆవులు, అందరికి ఆవులు ఉంటాయి కదా ఊర్లో, వాళ్ళు తీసుకెళ్ళి ఆవుల్ని ఆ జాగాలో తొక్కించుకొస్తారు. యాక్చువల్గా ఏమంటే అమ్మవారికి అన్నీ కోడి, మేకపోతులు, పొటేళ్ళు, కోడి అన్నీ బలిచ్చాక తర్వాత కర్పూరం వెలిగిస్తారు. వెలిగించిన తర్వాత అందరి చీరలు అవన్నీ పెట్టిస్తారు. ఆ తర్వాత అయ్యేలోపు పూజ ఒక వన్ అవుతుంది. తర్వాత ఇంటికి వచ్చిన బంధువులకన్నీ మనం వంటలు అవన్నీ చేసి పెడతాము. ఆ పూజ అయ్యేంతవరకు కూడా ఊర్లో ఎవరు నాన్ వెజ్ తేరనమాట, బయట ఊరు నుంచి కూడా, అంత పవర్ఫుల్. అంతలోపు మా వంట అంకుల్ వచ్చి కుష్కా చేస్తున్నారు. తర్వాత ఇంకా మటన్ ఫ్రై చేస్తున్నారు. చూడండి అటుపక్క ఇంకా చికెన్ ఫ్రై, చికెన్ కబాబ్ చేసాము. మేము వచ్చేలోపే కొంచెం ఎండ అయిపోయింది. అందరూ స్ప్రైట్స్ అవి తాగేసాము. అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. బంధువులు అయితే మస్తుకు వచ్చారనమాట, చాలా వరకు వచ్చారు దండిగా. అంతా మేము హ్యాపీగా అయింది మాకు, చాలా కూడా హ్యాపీ అనమాట. అందరూ వచ్చేలోపు పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. ఇది వచ్చి చికెన్ ఫ్రై, ఇటు పక్క అటుపక్క వచ్చి మటన్ సేర్వా, మటన్ సేర్వా ఇంకా మటన్ ఫ్రై చేస్తున్నారు. చాలా బాగా చేశారు అంకుల్ కూడా. తర్వాత మేమంతా వచ్చాము, జ్యూసెస్ తాగాము. తర్వాత మా అత్త వచ్చి మురుకులు పబ్బిళ్ళలు చేశారు, అందరికి పెట్టించాము. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది, త్రీ అయిపోతుంది, టూ థర్టీ అలాగ అందరికి ఆకలి వేస్తుంది కదా. ఎలాగ సత్యమ్మ తల్లి జాతర అంటేనే ఊర్లో లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఒక అన్ని పొటేళ్ళు కొట్టాక తీసుకెళ్ళాలి, వాళ్ళు వాళ్ళు కొట్టిన తీసుకోపోకూడదు. అన్నీ కొట్టేశాక అమ్మవారికి పూజ చేసి తర్వాత తీసుకెళ్ళాలి. కాబట్టి కుష్కా చేసాము, తర్వాత రైతా చేశారు, తర్వాత వైట్ రైస్ చేశారు, తర్వాత వచ్చి ఇంకా రసం పెట్టారు, మళ్ళీ మజ్జిగ పులుసు చేసాము, తర్వాత మటన్ ఫ్రై చేసాము.
ఇంకా మటన్ ఫ్రై మటన్ ఫ్రై అయితే సూపర్గా ఉండింది. అసలు అమ్మవారికి ఇచ్చింది, సమర్పించింది కాబట్టి ఫుల్ టేస్ట్ ఉండింది. చికెన్ కబాబ్ సూపర్గా ఉండింది అసలు. మా పాప అయితే ఎత్తుకొని ఎత్తుకొని తినేసింది కబాబు. ఇంకా అందరికీ వంట అయిపోతే తెచ్చి ఇంటి ముందు తెచ్చి పెట్టుకొని అందరికి ప్లేట్లో గబగబా అనేటప్పటికే లేట్ అయిపోయింది అనేసి అందరికి ఇచ్చేసాం. మా పాప అయితే అందరికి వాటర్ బాటిల్స్ ఇస్తుంది, డుగు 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 అని వచ్చేసి అందరికి తీసుకెళ్ళి చూడండి పరిగెత్తాంది. తను తను తినలేదనమాట. అందరికి వాటర్ బాటిల్స్ పెట్టి ఆ మూత కూడా ఓపెన్ చేయిస్తాండి అది.
ఇంకా అందరూ తింటున్నారు. మా పిన్ని వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు, ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అక్కోళ్ళు, అత్తయ్యలు, పెద్దమ్మలు, మామయ్యలు అందరూ వచ్చారు. అందరూ తినేశారు. ఇంకా మేము తినేసాము. అందరూ బయలుదేరారు ఇంటికి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా అన్నీ సర్దుకోవాలి కదా, నైట్ అంతా సర్దుకోలేకపోయినాం, ఫుల్ టైర్డ్ అయిపోయినాం తిరిగి తిరిగి. ఇంక సరే అనేసి మేము, నేను చెప్తా అన్నా కదా మొక్కు ఏం మా హస్బెండ్ మొక్కు అనేది, మా పెళ్ళయి నేను మా హస్బెండ్కి పెళ్ళి అయితే కొడతామన్నారంట. మాకు పెళ్ళై నియర్లీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది, హ్యాపీగా ఉన్నాము చాలు. ఇంకా అమ్మవారికి మాకు ఒక పాప పుట్టింది కదా, ఇంకా అంతా బాగుంది అనుకునేసి ఇంకా మా ఆయన సమర్పించారంట దేవుడికి, అమ్మవారికి. ముందు రోజు మేము చేసాం కదా, మరుసటి రోజు మాకు సామాన్లు ఇలా పడ్డాయి అనమాట. ఇన్ని పడ్డాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి, కొన్ని లోపల బోలి చేసాం. ఇవన్నీ పెద్ద పెద్దవి అనమాట. మొత్తం సగం మా అత్తయ్య చూసుకున్నారు, నా వల్ల ఎక్కువ కాదనేసి అంతా తోమి ఎండకు పెట్టారనమాట. మళ్ళీ ఇంట్లో కంటే కొంచెం ఆరిపోయాక పెద్ద సామాన్లు లోపల పెట్టుకోవచ్చు అనేసి అలా జరిగింది. కానీ ఆ మోస్ట్ పవర్ఫుల్ అనమాట ఆ టెంపుల్ మాత్రము. డిసెంబర్ లాస్ట్ వీక్లో చేస్తారు. ఒకసారి మూడు వారాలు, రెండు వారాలు వచ్చి అమ్మవారికి నీళ్ళు పోస్తారు, మూడో వారం వచ్చి Jathara చేస్తారనమాట. ఎక్కడెక్కడి నుంచో బెంగళూరు నుంచి అంతా వస్తారు మస్తుగా. ఊర్లో అందరూ కొడతారు వాళ్ళ మొక్కుని మొక్కులు బట్టి, వాళ్ళ వాళ్ళ సౌకర్యం బట్టి అనమాట. That's it today vlog. Thank you for watching. Video నచ్చింది అనుకుంటున్నాను అందరికీ. వీడియో నచ్చితే లైక్.